వెల్కమ్ టు పీవియా న్యూస్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి జిల్లా కేంద్రానికి రిఫర్ చేస్తున్న పేషెంట్ల సంఖ్య తగ్గించేందుకు అన్ని వైద్యశాలల సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నట్లుగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ జిల్లా అధికారి రంగారావు తెలిపారు మార్చిన ప్రభుత్వ వైద్యశాలను సందర్శించిన ఆయన డాక్టర్లను సమీక్షించారు పేషెంట్లు జిల్లా వైద్యశాలకు రిఫర్ చేయకుండా తగిన చికిత్స ఇక్కడే అందించేలా అవసరమైన ఏర్పాట్లు సమీక్షలు చేస్తానన్నట్లుగా తెలిపారు మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కే బెర్ డిగ్రీ కళాశాల ఎవరు మార్చర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిచిన వారు కొనదలిచిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన శ్రీశైలం డిగ్రీ కళాశాల ఎదురు మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ వన్ ఫైవ్ ఎయిట్ మరొక నెంబర్ జీరో జీరో ఎయిట్

పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్

స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద

రింగు రోడ్డు సెంటర్ సాగర్ రోడ్డు ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు